నంద్యాల పట్టణంలోని సౌజన్య ఫంక్షన్ హాల్ నందు ఆదివారం రాష్ట్ర ఐఎంఏ, ఏపీ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో రాయలసీమ స్థాయి వైద్య వైజ్ఞానిక సదస్సు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Indian medical association, Andhra Pradesh medical council సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో ఆదివారం స్థానిక సౌజన్య కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఒకరోజు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు విజయవంతమైంది. ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావు విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సు ప్రారంభించారు. తొలుత భారత వైద్య పితామహుడు డాక్టర్ బిసి రాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ వైద్యులు వైద్య రంగంలో వస్తున్న నూతన పరిణామాలపై నిత్యం అవగాహన పెంచుకోవడం ఉండడం చాలా అవసరమని, తద్వారా ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలను అందించడానికి ఇది దోహదం చేస్తుందని అన్నారు. వైద్య సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఈ ముఖ్యంగా ఐఎంఏ ఐఎంఏ నంద్యాల బ్రాంచ్ డెఫినెట్గా ఇది regional conference with combination of ఏపీఎంసీతో చేయడం జరిగింది. ఆ, రవికృష్ణ గారు అన్నట్లు కంటిన్యూ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాము చాలా వరకు అది ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు డా డాక్టర్స్ నాలెడ్జ్ పెంచుకోవాలి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో. దానివల్ల కూడా పేషెంట్లకు మెరుగైన ఇది అవుతుంది. తర్వాత ఏపీ మెడికల్ కౌన్సిల్ కూడా ప్రతిష్టాత్మకంగా ప్రతి ఫైవ్ ఇయర్స్ కూడా thirty credit hours A P M C chairman Srihari గారు కూడా వచ్చారు. ముఖ్యంగా నంద్యాల బ్రాంచ్కి డాక్టర్ మధుసూదన్గా మధుసూదన్ గారు is my one year senior, has become president of I M A branch Nandyal. డెఫినెట్గా ఆయన ఆధ్వర్యంలో కూడా ఇంకా మరికొన్ని మరిన్ని కార్యక్రమాలు జరుగుతాయని, డెఫినెట్గా as a from the university side నుంచి కూడా డిఫరెంట్ మెడికల్ కాలేజీలో కూడా మనము ఆ, విద్యా విధానం పెంచుతున్నాము. Standards of the medical education will definitely will improve and I wish them all success. Thank you.
Andhra Pradesh medical council chairman doctor D Srihari Rao మాట్లాడుతూ ప్రతి వైద్యుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి మెడికల్ రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని, దీనికోసం వైద్య సదస్సులకు హాజరైనట్టుగా సంవత్సరానికి ఆరు పాయింట్ల చొప్పున ఐదు సంవత్సరాలకు ముప్పై పాయింట్లు తప్పనిసరిగా ఉండాలని, అందుకే ఈ నిరంతర వైద్య విద్యా కార్యక్రమాలకి వైద్యులు హాజరు కావడం తప్పనిసరి అని అన్నారు. ఎటువంటి వైద్య అర్హతలు లేని వారు, ప్రాథమిక చికిత్సకు అనుమతి ఉన్నవారు తమ పరిధి దాటి వైద్యం చేసి రోగులకు నష్టం కలిగిస్తే కౌన్సిల్ కఠిన చర్యలు తీసుకుంటుందని అన్నారు. వైద్యులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం, రెన్యువల్ చేసుకోవడానికి విజయవాడ కౌన్సిల్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేకుండా జిల్లాలలోనే తమ సిబ్బందిని తీసుకువచ్చి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నామని, ఇది తాను మూడు మాసాల క్రితం చైర్మన్ పదవి చేపట్టిన తర్వాత తీసుకున్న వినూత్న నిర్ణయమని అన్నారు.
ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద medical organisation Indian medical association నాలుగు లక్షల సభ్యులతోటి పద్దెనిమిది వందల బ్రాంచులతో ఉన్నటువంటి ఐఎంఏ ఈరోజు నంద్యాల బ్రాంచ్ వారు ఇక్కడ ఐఎంఏ అంటే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికి కూడా సైంటిఫిక్గా మన డాక్టర్స్కి నాలెడ్జ్ పెంచాలి అని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇవి ఐఎంఏ ప్రతి జోన్లో కూడా ఒక కార్యక్రమాన్ని చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఆ విధంగా ఈ సంవత్సరం నంద్యాల బ్రాంచ్ ఇక్కడ చేయటం, దానిలో ఏపీ మెడికల్ కౌన్సిల్ మేము గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కూడా ఇటువంటి రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్సెస్కి ఏపీ మెడికల్ కౌన్సిల్ పాల్గొని చేసాం. గత ఆరు సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఐఎంఏ నంద్యాల బ్రాంచ్ వారి ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మేమంతా కూడా ఐఎంఏలో చాలా మనకు రోగులకి, అదేవిధంగా వైద్యులకి వారధిగా ఉండే ఐఎంఏ, అదేవిధంగా వైద్యులు మండలి నియంత్రణ అంటే మాది registration cum regulatory authority A P medical council. ఇటువంటి మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మేము వైద్యులందరూ కూడా నీతి నిజాయితీగా ప్రాక్టీస్ చేయాలని చెప్పని, ఎథికల్గా ఉండాలని చెప్పని ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉంటాము. దానిలో కూడా మేము ఎవరైతే అన్క్వాలిఫైడ్ పర్సన్స్, అన్రికగ్నైజ్డ్ డిగ్రీ ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద పనిష్మెంట్లు ఉంటాయి. అటువంటి ఏపీ మెడికల్ కౌన్సిల్ దాంట్లో చాలా నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడైతే సర్టిఫికేట్లు లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా, అదేవిధంగా ఎవరైతే అన్క్వాలిఫైడ్ ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుగానే తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో ఏపీ మెడికల్ కౌన్సిల్ ఖచ్చితంగా వీళ్ళందరి మీద కఠినంగా వాళ్ళని శిక్షించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ మేము మే సెవెంత్న ఛార్జ్ తీసుకున్నాను చైర్మన్గా. వన్ మంత్ లోపల జిల్లాల వారీగా కూడా మేము ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ మా సిబ్బంది ప్రతి శని ఆదివారాలు ఆ జిల్లాకి వెళ్ళేసి జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఐదు సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా స్వయంగా మేమే అక్కడికి వెళ్ళేసి చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఏడో తారీఖు నుండి జూన్ ఏడు నుండి విజయనగరంలో ప్రారంభించినట్టు మేము ఈరోజు పది డిస్టిక్లు పూర్తి చేసుకుని కడపలో ఈరోజు జరుగుతూ ఉంది. నిన్న ఈరోజు అటు వైద్యులందరూ కూడా ఎవరైతే పెద్దలు సీనియర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా క్రియేటివ్ పాయింట్స్ అని ఐదు సంవత్సరాలు ఒకసారి సబ్మిట్ చేస్తే మేము రెన్యువల్ చేస్తాం. ఇక్కడ నంద్యాలలో మంచి టీం ఉంది, రవికృష్ణ గారు, అదేవిధంగా మన మధుసూదన్ గారు, విజయభాస్కర్, అదే అనిల్, అదే పన్నీల్, వీళ్ళందరూ కూడా మంచి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించి వైద్యుల కోసం వాళ్ళు పరితపిస్తుంటారు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాలు ఐఎంఏ కోసం పనిచేస్తున్నట్టు ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నమస్కారం.
రాష్ట్ర ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ నందకిషోర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని వంద ఐఎంఏ శాఖల ద్వారా సామాజిక సేవలను చేపట్టడం జరిగిందని, ప్రజల ఆరోగ్య పరిరక్షణలో తమ వంతు పాత్ర నిర్వహిస్తున్నామని తెలిపారు. సదస్సు నిర్వాహక committee chairman doctor Ravikrishna, I M A Nandyal అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, నిర్వాహక కార్యదర్శి డాక్టర్ మధుసూదన్ రెడ్డిలు మాట్లాడుతూ నంద్యాలలో గతంలో ప్రాంతీయ, రాష్ట్ర స్థాయి వైద్య సదస్సులు నిర్వహించామని, ఇప్పుడు తిరిగి ఈ ప్రాంతీయ వైద్య సదస్సులు నిర్వహించడం ద్వారా ఈ ప్రాంతంలోని వైద్యులకు ఆధునిక వైద్య పరిణామాలపై అవగాహన పెంచడానికి దోహదం చేస్తుందన్నారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఐఎంఏ నంద్యాల నిర్వహణలో ఈరోజు ఆ నంద్యాలలో సౌజన్య ఫంక్షన్ హాల్లో ఒకరోజు నిరంతర వైద్య విద్యా కార్యక్రమాన్ని ప్రాంతీయ జోన్ త్రీ వైద్య వైజ్ఞానిక సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్టీఆర్ University of Health Sciences Vice Chancellor గౌరవనీయులు డాక్టర్ పి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ medical council chairman doctor D Srihari Rao గారు, అదేవిధంగా సభాధ్యక్షులుగా ఐఎంఏ రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ నందకిషోర్ గారు పాల్గొనడం జరిగింది. ఈ నిరంతర వైద్య విద్యా కార్యక్రమాల యొక్క ప్రధాన ఉద్దేశం డాక్టర్ల యొక్క నాలెడ్జ్ని పెంపొందించడానికి, నిరంతరం ప్రపంచంలో వస్తున్నటువంటి ఆధునిక మార్పులు, ఆధునిక పరికరాల మీద అవగాహన పెంచుకోవడం ద్వారా, తద్వారా ప్రజలకు మరింత మెరుగైన నాణ్యమైన సేవలు అందించడానికి దోహదం చేసే ఉద్దేశంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా ఏపీ మెడికల్ కౌన్సిల్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దాదాపు నాలుగు జిల్లాలు ప్లస్ రాయలసీమ జిల్లాలు, నెల్లూరు జిల్లాల నుండి ఏడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రతినిధులుగా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. పదకొండు మంది నిష్ణాతులైనటువంటి వైద్య నిపుణులు వివిధ అంశాల మీద ప్రజెంటేషన్స్, ప్రసంగాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా నంద్యాల ఐఎంఏ నిర్వహిస్తుంది. అదేవిధంగా సేవా కార్యక్రమాలను కూడా ఐఎంఏ నంద్యాల భవిష్యత్తులో కూడా నిరంతరం కొనసాగించి ప్రజలకు తమ సేవలను అందించడానికి ఎప్పుడు ముందుగా ఉంటుంది.
ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ జాతీయ C G P dean doctor V S Prasad, I M A వైద్య కుటుంబ సంక్షేమ పథకం చైర్మన్ డాక్టర్ కిషోర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు doctor Vijay Bhaskar Reddy, scientific committee chairman doctor Anil Kumar, A P medical council పరిశీలకురాలు doctor Sridevi, రాష్ట్ర ఐఎంఏ సంయుక్త కార్యదర్శి డాక్టర్ హేమలత, నంద్యాల ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్, అధిక సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వైద్య ప్రతినిధులు పాల్గొన్నారు. సదస్సులో వివిధ అంశాలపై ప్రసంగించిన వైద్య నిపుణులు ఒమేగా క్యాన్సర్ ఆసుపత్రి క్యాన్సర్ నిపుణులు డాక్టర్ రవీంద్ర, అపోలో ఆసుపత్రి neuro interventional radiologist doctor Suresh, Hyderabad Yashoda ఆసుపత్రి హెమటాలజీ నిపుణులు డాక్టర్ అశోక్, అపోలో ఆసుపత్రి న్యూరో సర్జన్ డాక్టర్ ధనుంజయరావు, శాంతిరామ్ వైద్య కళాశాల మైక్రోబయాలజీ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి, కర్నూలు విశ్వభారతి వైద్య కళాశాల సర్జరీ ప్రొఫెసర్ డాక్టర్ బీజీ రాహుల్, నంద్యాల ఉదయానంద ఆసుపత్రి గుండె వైద్య నిపుణులు డాక్టర్ రామేశ్వరరెడ్డి, నంద్యాల మధుమని చెవి ముక్కు గొంతు శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ చిత్తలూరి మణిదీప్, శాంతిరామ్ వైద్య కళాశాల ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ హర్షవర్ధన్ రెడ్డి, డాక్టర్ సహదేవుడు సదస్సులో వివిధ అంశాలపై ప్రసంగించారు.